కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి మనం ఈసారి ఆదాయ వ్యయం రాజపూజ్యం మనం ముందు చూడాలి కాబట్టి వీళ్ళకి 8, 2, 7, 3 ఆదాయం, వ్యయం, రాజపూజ్య అవమానాలు. అయితే వీరికి ఈ సంవత్సరం గురుగ్రహ ప్రభావం వల్ల స్టార్టింగ్లో కొంతకాలం వీళ్ళకి రావాల్సిన లాభాల విషయంలోనే ఎక్కువ ఫోకస్ ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో ఏ విషయాలైతే ఆలోచించారో అవి రావాలి. కానీ ఇప్పటిదాకా వీళ్ళకి ఎప్పుడైతే అష్టమ శని నడుస్తూ వచ్చిందో లాస్ట్ ఇయర్ దాని నుంచి ఇప్పటిదాకా, దీనివల్ల ఆ లాభాల విషయంలో పెద్ద ప్రాస్పరస్గా లేకపోయినా గురుబలంతో ఎలాంటి సమస్యలైనా అధిగమిస్తూ వచ్చారు కాబట్టి ఇప్పుడు ఈ లాభాల విషయంలో కూడా వీళ్ళు ఎక్కువ దాని గురించి ఎక్కువ ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. ఆ నేపథ్యంలో వీళ్ళకి ఏంటంటే వ్యక్తుల సహకారం ఒకటి, తర్వాత వీళ్ళ ఆలోచనలు మంచి మంచి ఆలోచనలు రావడం అనేది, తర్వాత సాంఘిక సంబంధాల్లో వీళ్ళు ఆశించిన స్థాయిలో అక్కడ ఆన్సర్ వచ్చే విధంగా చాలా గట్టిగా కృషి చేస్తారు ఫస్ట్లో. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క గురుడి యొక్క మార్పు మిథున రాశిలోకి వస్తుందో అది అస్వతంత్ర క్షేత్రమే అయినప్పటికీ కూడా ఆయనకి వీళ్ళకి ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మికత, తర్వాత నదీ స్నానాలు, పుణ్య విషయాలు, డొనేషన్లు వీటి మీద ఎక్కువ కేటాయిస్తూ ముందుకు వెళ్ళడం అనేది, తర్వాత ఎక్కువ ఖర్చులు వీళ్ళ నియంత్రణలో లేకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది. అంటే ఇతరుల యొక్క ప్రభావం వల్ల కానీ కొన్ని పరిస్థితుల వల్ల కానీ శక్తికి మించి ఖర్చులు అనేవి అధికంగా ఉండడం, తద్వారా దానివల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి కనుక ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక ఎప్పుడైతే అష్టమ శని ప్రభావం అనేది వీళ్ళకి వెళ్ళిపోయిందో ఈ సంవత్సరం శని యొక్క మార్పు వీళ్ళకి భాగ్యస్థానంలో రావడం అనేది ఒక కొంతవరకు ఇంతకు ముందు కంటే చాలా చాలా విశేషంగానే దీన్ని మంచిగా మనం భావించవచ్చు. అయితే ఇక్కడికి రావడం వల్ల అది కూడా స్పిరిచువల్ ప్లేస్గా మనం ఎక్కువగా ఆలోచిస్తాం కాబట్టి భాగ్యస్థానం ధనంతో వాటితో పాటుగా ఉపాసన మొదలైన వాటికి ముఖ్యమైన ప్రదేశంగా అనుకుంటాం కాబట్టి వీళ్ళకి ఇంకా ఎక్కువ స్పిరిచువాలిటీ మీద ఎక్కువ ఫోకస్ చేయడానికి, దానికి సంబంధించిన విషయాలన్నిటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కానీ తండ్రి యొక్క విషయంలో మాత్రం ఒక చిన్న జాగ్రత్తలు అనేవి తగిన విధంగా తీసుకోవాలి. అయితే రావాల్సిన లాభాలు ఇప్పటిదా పెండింగ్లో ఉంటూ వచ్చాయి గత కొన్ని సంవత్సరాలుగా, వాటికి సంబంధించినవన్నీ కూడా ఇప్పుడు కొంతవరకు సమస్య పోవడం, నెమ్మది నెమ్మదిగా ఎదురు చూసిన విషయాల్లో పాజిటివ్గా వాళ్ళకి ముందుకు కదలడం అనేది, తద్వారా దాంతోపాటుగా వ్యక్తుల సహకారం, అయ్యో ఇంతే చేశారు మనకి అని ఇప్పటిదాకా అనుకున్న విషయాల్లో సహకారం అనేది చక్కగా లభిస్తుంది. ఇక రెండోది, ఇప్పుడు రాహుకేతువులు రెండింటి విషయం కూడా గమనించుకున్నప్పుడు వీళ్ళకి ముఖ్యంగా ఈ రెండు ప్లానెట్స్ విషయంలో మాత్రం చాలా వరకు జాగ్రత్తలు అనేవి అవసరం. ఎలాగంటే ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి మొట్టమొదటిగాను. రెండోది, మాట్లాడేటప్పుడు మాటల వల్ల కుటుంబ సభ్యులతో కావచ్చు, లేకపోతే ఆర్థిక వ్యవహారాల్లో కావచ్చు, పక్కన ఉండే వ్యక్తులు ఎవరితో మాట్లాడినా కొంత వీళ్ళ ఘర్షణ వల్ల చెప్పవలసింది సరిగ్గా చెప్పలేకపోవడం వల్ల, సమయానికి మాట్లాడలేకపోవడం వల్ల చెప్దామనుకుని ఏదైనా వాళ్ళు ఎమోషన్స్తో దాన్ని సరిగ్గా చెప్పలేకపోవడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉండడం, తర్వాత ఈ రకమైన విషయాలను అధిగమించే విధంగా ఒకటి ప్రయత్నం చేయాలి. పాటించవలసిన నియమాల్లో కూడా మనం చెప్పవలసింది ఏంటంటే ఈ రకంగా దుర్గాదేవికి సంబంధించి శ్రీ దుర్గే నమః అనే శ్లోకాన్ని పఠించడం, సాయంత్రం మనం తప్పనిసరిగా 6 to 7 మధ్య అరుణాచల శివ. ఇది మాత్రమే కాకుండా నవగ్రహాల యొక్క అనుగ్రహం పొందవలసిన పరిస్థితిలో వీరికి ప్రత్యేకంగా ఆపదామపహర్తారం దాతారం అనే శ్లోకాన్ని వీళ్ళు పఠించడం, ఇవి చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇప్పటిదాకా సఫర్ అయిన అష్టమ శని ప్రభావాన్ని అధిగమిస్తూ ఉన్నారు కనుక చాలా వరకు వాళ్ళకి ఆగుతూ వచ్చిన పనులు చాలా చక్కగా ముందుకు వెళ్ళడానికి చాలా అనుకూలమైన సమయంగా మనం భావించవచ్చు.